హాయ్ గాయ్స్, బ్రహ్మపురాణం యొక్క మన దివ్యమైన ప్రయాణంలోకి స్వాగతం. గత ఎపిసోడ్లో బ్రహ్మదేవుడు తన శరీరాన్ని విభజించి స్వయంభువ మనువును, శతరూపను ఎలా సృష్టించాడో చూశాం కదా. వారి నుండి మానవజాతి ఎలా మొదలైంది మరియు కాలచక్రాలైన మన్వంతరాలు ఎలా ఏర్పడ్డాయో తెలుసుకున్నాం. ఈ భూమిపై మనుషులు పెరగడం మొదలయ్యాక వారిని పాలించడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి రాజులు కావాలి కదా. అందుకే మనువు గొప్ప వంశం నుండి రెండు ముఖ్యమైన రాజవంశాలు పుట్టాయి. అవే సూర్యవంశం మరియు చంద్రవంశం. ఈ రెండు వంశాలే మన పురాణాల్లోని రామాయణం, మహాభారతం వంటి గొప్ప కథలకు పునాది. మరి ఆ వంశాలు ఎలా మొదలయ్యాయి? అందులో మొదట వచ్చిన గొప్ప రాజులు ఎవరు? ఇప్పుడు తెలుసుకుందాం. సమస్త సృష్టికి ఆదికారకుడు బ్రహ్మదేవుడు. ఆయన ధ్యానంలో నుండే ప్రపంచం పుట్టింది. మొదటగా ఆయన తపశ్శక్తి ద్వారా వివిధ దేవతలు, లోకాల పరిపాలకులు పుట్టించారు. అటువంటి సృష్టిలో భాగంగానే రెండు ముఖ్యమైన జ్యోతి స్వరూపాలు వెలిగాయి. వాళ్ళే సూర్యుడు మరియు చంద్రుడు. బ్రహ్మదేవుని స్వచ్ఛమైన తేజస్సు నుండి పుట్టినదే సూర్య భగవాన్. ఆయనను తేజోమయుడిగా, లోకాలకే వెలుగునిచ్చే చైతన్యంగా సృష్టించారు. ఆయన తేజం వల్లే దిక్కులు, కాలం, దినరాత్రులు ఏర్పడ్డాయి. ఆ సూర్యుడే అన్ని ప్రాణులకు ప్రాణశక్తి ప్రసాదించే ఆధారభూతుడు. ఇతడే తర్వాత వైవస్వత మనువుకు తండ్రిగా అవతరించాడు. అదే సూర్యవంశానికి ఆధారం. ఇక చంద్రుడి విషయానికి వస్తే బ్రహ్మదేవుని మానసపుత్రుడైన ఆత్రి మహర్షి ధ్యానం ద్వారా జన్మించాడు. ఆత్రి మహర్షి చేసిన కఠిన తపస్సుతో విశ్వంలోని చల్లదనమైన శక్తి రూపంలో చంద్రుడు ఆవిర్భవించాడు. బ్రహ్మదేవుడు చంద్రుణ్ణి ఔషధాల పాలకుడిగా, బ్రాహ్మణ సమాజానికి సంకేతంగా నియమించాడు. ఆయన శాంతిని, చైతన్యాన్ని ప్రతినిధిగా భావించారు. ఇలా సూర్యుడు ప్రాణశక్తిని, చంద్రుడు చైతన్య శక్తిని భూమికి అందిస్తూ సమస్త జీవరాశికి జీవదాయకులుగా మారారు. సూర్యుని నుండి వైవస్వత మనువు, చంద్రుడి నుండి సోమ అంటే బుధుని తండ్రిగా పుట్టి మన పురాణాల్లోని గొప్ప రాజవంశాలకు బీజాంశం అయ్యారు. సూర్యవంశం కథ శ్రీ మహావిష్ణువు నుండే మొదలవుతుంది. విష్ణువు నుండి బ్రహ్మ, బ్రహ్మ నుండి సూర్య భగవానుడు, ఆ సూర్య భగవానుడి కొడుకే వైవస్వత మనువు. మనకి ఇప్పుడు ఉన్న మన్వంతరానికి ఆయనే మనువు. వైవస్వత మనువుకు 10 మంది గొప్ప కొడుకులు ఉన్నారు. వారిలో ఇక్ష్వాకువు అనే రాజు సూర్యవంశానికి ముఖ్యుడు. రాజు ఇక్ష్వాకువు అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకుని కోసల రాజ్యాన్ని పాలించాడు. ఆయన చాలా మంచివాడు, బలమైన రాజు, ధర్మాన్ని ఎప్పుడూ పాటించేవాడు. ఆయన నుండి చాలా మంది గొప్ప రాజులు, వారి కథలు ఎన్నో పురాణాలలో, ఇతిహాసాలలో చెప్పబడ్డాయి. ఇక్ష్వాకువు తర్వాత చాలా తరాలకు సూర్యవంశంలో మంధాత అనే గొప్ప రాజు వచ్చాడు. ఆయన పేరు అన్ని లోకాల్లో చాలా గొప్పగా చెప్పుకునేవారు. ఆయన తల్లి కడుపులో ఉండగానే నోరు తెరిచి మొత్తం భూమిని జయించాడని చెబుతారు. ఆయన చాలా ధైర్యవంతుడు, తెలివైన రాజు కూడా. మంధాత పాలనలో మొత్తం రాజ్యం అంతా బంగారు కాలంలో వర్ధిల్లింది.
ధర్మం, న్యాయం ఎంతో గొప్పగా ఉండేవి. మంధాత వంశంలోనే సగరుడు అనే రాజు వచ్చాడు. ఆయన భూమిపై తన అధికారాన్ని చూపించడానికి అశ్వమేధ యాగం అనే పెద్ద యాగాన్ని చేశాడు. కానీ యాగం కోసం విడిచిపెట్టిన గుర్రాన్ని ఎవరో దొంగలించారు. దానిని వెతుకుతూ సగరుడు 60,000 మంది కొడుకులతో అడవిలోకి వెళ్ళినప్పుడు కపిల మహర్షి ఆశ్రమానికి వెళ్తారు. అక్కడ మహర్షి కోపంగా చూడగానే వారంతా బూడిదైపోతారు. ఈ సంఘటన సూర్యవంశానికి ఒక పెద్ద పరీక్షను తెచ్చింది. తన పూర్వీకులకు మోక్షం ప్రసాదించడానికి సగరుడి వంశంలోనే భగీరథుడు అనే రాజు చాలా కఠోర తపస్సు చేశాడు. ఆయన గంగానదిని ఆకాశం నుండి భూమిపైకి తీసుకురావడానికి చాలా కృషి చేశాడు. ఆయన భక్తికి మెచ్చి శివుడు గంగానది వేగాన్ని తన జటలలో పట్టి మెల్లగా భూమిపైకి వదిలాడు. భగీరథుడి పట్టుదల వల్ల గంగ భూమిపైకి వచ్చింది. అది కేవలం అతని పూర్వీకుల ఆత్మలను శుద్ధి చేయడమే కాదు, భూమిపై ఉన్న అందరినీ శుద్ధి చేసింది. భగీరథుడి తర్వాత ఈ వంశంలో రఘువు అనే రాజు వచ్చాడు. ఆయన ఎంత గొప్పవాడంటే ఆయన పేరు మీద ఈ వంశాన్ని రఘువంశం అని పిలిచేవారు. ఆయన చేసిన యుద్ధ విజయాలు చాలా గొప్పవి. ధర్మాన్ని పాటించడంలో ఆయనకు ఆయనే సాటి. రఘువు తన రాజ్యాన్ని చాలా గొప్పగా, శాంతియుతంగా పాలించాడు. రఘువంశంలోనే అజుడు అనే రాజు, ఆ తర్వాత దశరథుడు అనే గొప్ప రాజు వచ్చారు. దశరథుడికి చాలా పెద్ద రాజ్యం, గొప్ప ఐశ్వర్యం ఉన్న ఆయనకు కొడుకులు లేరనే బాధ ఉండేది. ఆయన పుత్రకామేష్టి యాగం అనే ప్రత్యేక యాగాన్ని చేసినప్పుడు ఆ దివ్య యాగం వల్ల ఆయనకు నలుగురు గొప్ప కొడుకులు పుట్టారు. వారే రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. దశరథుడి పెద్ద కొడుకైన శ్రీరాముడి ద్వారానే సూర్యవంశం అత్యున్నత కీర్తిని పొందింది. శ్రీరాముడి జీవితం ధర్మానికి, త్యాగానికి, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. ఆయన కథే గొప్ప ఇతిహాసం, అదే రామాయణం. సూర్యవంశం కేవలం రాజుల వంశం కాదు. ఇది ధర్మానికి, ధైర్యానికి మరియు దైవశక్తి మనుషుల జీవితాల్లో ఎలా పనిచేస్తుందో చెప్పే గొప్ప సాక్ష్యం. సూర్యవంశం సూర్యుడి ప్రకాశంతో వెలిగితే, చంద్రుడి చల్లని వెలుగు నుండి మరొక గొప్ప వంశం పుట్టింది. అదే చంద్రవంశం. ఈ వంశం కూడా శ్రీ మహావిష్ణువు నుండే మొదలైంది. బ్రహ్మదేవుడి మానసపుత్రుల్లో ఒకరైన ఆత్రి మహర్షి వరకు వస్తుంది. ఆత్రి మహర్షి చాలా గొప్ప తపస్సు చేశాడు. ఆయన తపస్సు నుండి ఒక ప్రకాశవంతమైన శక్తి పుట్టింది. అదే సోముడు, అంటే చంద్రుడు. బ్రహ్మదేవుడు స్వయంగా చంద్రుణ్ణి తన రథం మీద ఎక్కించుకొని భూమి చుట్టూ తిరిగాడు. చంద్రుణ్ణి ఔషధాలకు, బ్రాహ్మణులకు, సముద్రాలకు అధిపతిగా చేశాడు. చంద్రుడు ప్రశాంతంగా కనిపించినా ఆయన జీవితంలో కొన్ని గొప్ప కథలున్నాయి, పరీక్షలు కూడా ఉన్నాయి. చంద్రుడు బృహస్పతి భార్య అయిన తారను వివాహం చేసుకున్నాడు. దీనివల్ల దేవతలలో తారకామయ సంగ్రామం అనే ఒక పెద్ద యుద్ధం కూడా జరిగింది. ఈ వివాహం ద్వారా బుధుడు జన్మించాడు. బుధుడు వైవస్వత మనువు కూతురైన ఇలని పెళ్లి చేసుకున్నాడు. ఇలా సూర్యవంశం, చంద్రవంశం ఒకటిగా కలిశాయి. బుధుడు మరియు ఇలా దంపతులకు పురురవుడు అనే రాజు జన్మించాడు. పురురవుడు చంద్రవంశంలో భూమిని పాలించిన మొదటి చక్రవర్తి. ఆయన చాలా బలమైన రాజు. ఆయన రాజ్యం చాలా పెద్దదిగా ఉండేది.
చాలా తరాల తర్వాత చంద్రవంశంలో యయాతి అనే రాజు వచ్చాడు. ఆయన జీవితం కోరికలకు, త్యాగానికి మధ్య జరిగిన పోరాటాన్ని చూపుతుంది. యయాతి రాజు అసురుల గురువైన శుక్రాచార్యుడి కూతురు దేవయానిని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆయన రహస్యంగా దేవయాని దాసి అయిన శర్మిష్ఠను కూడా పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయం తెలిసినప్పుడు శుక్రాచార్యుడు యయాతిని త్వరగా ముసలివాడివి అయిపోమని శపించాడు. జీవితాన్ని ఇంకా అనుభవించాలనుకున్న యయాతి తన కొడుకులను తన ముసలితనాన్ని తీసుకొని తమ యవ్వనాన్ని ఇవ్వమని అడిగాడు. అలా తన కొడుకులను అడగగా ఆయన చిన్న కొడుకు పురువు మాత్రమే దానికి ఒప్పుకున్నాడు. పురువు చేసిన ఈ గొప్ప త్యాగం వల్ల యయాతి 1000 సంవత్సరాలు యవ్వనంగా ఉండి అన్ని సుఖాలను అనుభవించాడు. కానీ చివరికి ఆయనకు ఒక గొప్ప నిజం తెలిసింది. కోరికలను ఎంత తీర్చుకున్నా అవి తీరవు అని. తెలివిగా యయాతి పురువు యవ్వనాన్ని అతనికి తిరిగి ఇచ్చి అన్ని కోరికలను వదిలిపెట్టి మోక్షం కోసం వెళ్ళాడు. పురువు త్యాగాన్ని గుర్తించి అతన్ని రాజుగా ప్రకటించాడు. పురువుడి వంశం నుండే గొప్ప పౌరవ వంశం వచ్చింది. ఇదే తర్వాత కురువంశంగా మారింది. ఈ చంద్రవంశంలోనే భరతుడు, దుష్యంతుడు వంటి గొప్ప రాజులు పుట్టారు. చివరకు ఇదే వంశం నుండి మహాభారతం కథలోని ముఖ్య పాత్రలైన పాండవులు, కౌరవులు పుడతారు. చంద్రవంశంలోనే యయాతి మరో కొడుకైన యదువు నుండి యదువంశం పుట్టింది. ఈ వంశంలోనే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా జన్మిస్తాడు. ఆయన దివ్యలీలలు, యుద్ధాలు ధర్మాన్ని తిరిగి నిలబడతాయి. చంద్రవంశంలో రాజుల కథలు, వారి త్యాగాలు, మానవ కోరికల సంక్లిష్టత మరియు దైవ సంకల్పం ఎలా నెరవేరిందో చూపుతుంది. చూశారు కదా, స్వయంభువ మనువు శతరూపాల నుండి మానవజాతి ఎంత గొప్పగా మొదలైందో. వారి పిల్లలు, కూతుళ్ళు, కొడుకుల ద్వారా ఎన్నో వంశాలు పుట్టాయి, రాజ్యాలు ఏర్పడ్డాయి, జ్ఞానం పెరిగింది, ధర్మం నిలబడింది. సూర్యుడి నుంచి వచ్చిన సూర్యవంశం, చంద్రుడి నుండి వచ్చిన చంద్రవంశం, ఇవి రెండు కూడా కాలచక్రాల ద్వారా భూమిని నడిపాయి. ప్రతి యుగంలో కొత్త పరీక్షలు, కొత్త వీరులు, ధర్మం యొక్క కొత్త పాఠాలు వచ్చాయి. ఈ కథలు కేవలం పురాతన గాథలు కాదు, అవి మన ధర్మానికి, కర్మకు మరియు కాలానికి అతీతమైన జ్ఞానానికి నిదర్శనం. ఈ దివ్యగాథలు మిమ్మల్ని మరింత ఆశ్చర్యపరుస్తాయి, ఆలోచింపజేస్తాయి. మరిన్ని దివ్య కథల కోసం మా బాక్స్ స్టోరీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ను నొక్కండి. తద్వారా మా కొత్త వీడియోలను మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. అంతవరకు సెలవు, నమస్కారం.